నమః హరిః ఓం. శ్రీమా శ్రీధ గోత్రవస్య గోత్రద్భవాయ చండీశ్వర గోత్రవస్య యజమానవేస్య శ్రీశైలం నామధేయస్య అశ్విని నామధేయస్య మోక్షశ్రీ నామధేయస్య హనుశ్రీ నామధేయస్య ఆండాలు నామధేయస్య మంగమ్మ నామధేయస్య బాబులు నామధేయస్య రాణి నామధేయస్య నాగార్జున నామధేయస్య మమ అనుకున్నాం అందరూ కూడా. సహ కుటుంబ సహ బాంధవానాం సకల క్షమా స్థైర్య ధైర్య వీర్య విజయ భయ యువ విద్యారింగిన వృత్తరింగిన ఉద్యోగరింగిన అత్యంత అనుకూలిత ఫలసిద్ధిరస్తు శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తో. అద హనుశ్రీ పుట్టినరోజు సందర్భన పుష్పపూజాం చకరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్పపూజాం చ సమర్పయామి. ఓం మనస్సు దివ్యే నానాగంధ సంహితః అగ్రద్రవ దేవానాం ధూపోయం పరిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. మంగళ నీరాజనం కృత్వా ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
ఈరోజు మా పాపది పుట్టినరోజు సందర్భంగా మీ అందరికీ ఇక్కడికి వచ్చి మేము ఈ ప్రోగ్రాం చేస్తున్నామంటే మా పాప ఏదైనా ఒకటి స్వీట్ మెమోరీస్ గుర్తుగా మాకు ఉండాలనే ఉద్దేశంతో మాతృదేవోభవ అనాథ ఆశ్రయానికి వచ్చేసి మాకు తోచిన విధంగా మీరందరూ అనుకున్నట్టుగా మా పాపను వందేళ్ళు జీవించేటందుకు ఆశీర్వదించాలని చెప్పేసి ఇక్కడికి వచ్చి మేము అన్నదాన కార్యక్రమాన్ని జరుపుతున్నాము. మీరందరూ మా పాపకు ఒకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తే చాలండి.
ముందుగా మాతృదేవోభవ అనాథాశ్రమానికి కృతజ్ఞతలు. ఎందుకంటే ఇలాంటి నూట యాభై మంది మతిస్థిమితం లేని వారిని ఒక చోటన పెట్టి ఇంతమందికి సహాయం చేయడం ఇది ఒక పెద్ద ఆ, గొప్పగా ఆదర్శవంతులు. అలానే వీళ్ళతో పాటు మేము కూడా మా యొక్క మెమరబుల్ డేని, మా కోడలి యొక్క బర్త్డేని ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నాము. మాతో పాటు మీరు కూడా ఇలాంటి మెమరబుల్ డేని జరిపించుకోవాలంటే మాతృదేవోభవ అనాథాశ్రమానికి వచ్చి మీ యొక్క మెమరబుల్ డేని ఇక్కడ జరుపుకోవాలని కోరుచున్నాను.